పూర్తిగా అన్యులైన వారి దగ్గరికి వెళ్ళి, విమర్శ చేసే వారి దగ్గరికి వెళ్ళి, వివాదం చేసే దగ్గరికి వెళ్ళి వెళ్ళొద్దు అంటున్నాడు ప్రభు. 10వ అధ్యాయం మత్తయి సువార్త 8వ వచనములో రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. సేవ ఉచితంగా చేయండి. పోషించే విషయం ఆయన చూసుకుంటాడు. నీకు జాలి పెట్టుకొని వెళ్ళొద్దు, డబ్బులు పెట్టుకోలేదు, అన్నీ ఆయన సమకూరుస్తాడు. మొదట నా రాజ్యమును నా నీతిని వెదకుడి అన్నాడు. కనుక ప్రియులరా, ప్రభు ఈ రీతిగా శిష్యులకు బోధించిన ఈ బోధన నేటి దినాల్లో ఎంతవరకు పాటించగలుగుతున్నాము? ఒక ఇంటిని దర్శించాలంటే ఆతిథ్యం ఇచ్చే గృహమా కాదా? పిడికిడి విప్పే గృహమా కాదా? లేకుంటే సమాజంలో ఒక మంచి పేరున్న గృహమా కాదా ఎన్నుకుంటున్నావా? అది కాదు ప్రభు ఇచ్చిన పరిచర్య. అది కాదు ప్రభు ఇచ్చిన పరిచర్య. చూడండి, ఆయన ఏమన్నారంటే, నన్ను గూర్చిన సంగతి సమాప్తమన్ను అవుతున్నదని మీతో చెప్పుచున్నాను. లూకా సువార్త 22:38లో అప్పుడు బోధించినారండి ఈ బోధ. ఈ పరిచర్యని ఈ రీతిగా అప్పగించినాడు. నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళమన్నాడండి. కనుక ప్రియులరా, మరి సేవకుడుగా, పరిచారకుడిగా, సువార్థికుడిగా, యేసుక్రీస్తు ప్రభు నామాన్ని ప్రకటించేవాడిగా నీవున్నట్లయితే, సహోదరి నీవున్నట్లయితే, మరొకసారి ఈ సంగతులన్నీ స్మరణకు తెచ్చుకొని ప్రభు రాళ్ళు వేసే వారి మధ్యకి వెళ్ళమనలా, ప్రభు విగ్రహారాధికుల మధ్యలోకి వెళ్ళి మీ విగ్రహాలను తప్పు, మీరు చేసేది పాపం అని చెప్పమనలే. ఏమన్నారు? స్పష్టంగా అన్నారు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 6వ వచనంలో, ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకు వెలుడి. తోడేళ్ల మధ్యకు మిమ్మల్ని పంపుతున్నా, మీరు జాగ్రత్త అన్నాడు. అదే గొర్రెల దగ్గరికి వెళ్తే మనకు సమస్య లేదు. లోబడేవారై ఉండాలి, ప్రభు మాట వినేవారై ఉండాలి. నువ్వు చెప్పిన వర్తమానం అది మంచి నేలన పడిన విత్తనం వలె మొలకెత్తేలాగా అలాంటి హృదయం కలవారై ఉండాలి. వారి మధ్యకు వెళ్ళాలి. అందుకని శుభమని చెప్పండి, ఆ ఇంట ప్రవేశించండి, అక్కడే బస చేయండి. అనగా అపోస్తలులను చేర్చుకునే గృహముకే వెళ్ళాలి.